మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఇవాళ ఏంటంటే నా స్టైల్లో అరటికాయ బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తాను. ఇవి చాలా మెత్తగా, చాలా స్మూత్గా, చాలా స్పైసీగా ఉంటాయి. ఎలా పిండిని ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా 2 అరటికాయలు తీసుకుని పీల్ తీసుకోవాలి. తర్వాత శనగపిండి తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా జల్లించుకుని కొంచెం సాల్టు, పసుపు, కొద్దిగా కారం, వాము కొంచెం నలుపుకొని వేసుకోవాలి. వేసుకుని కొంచెం తినే సోడా అంటే వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకుని కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. అంటే లేదా ఉప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. బాగా కలుపుకుని నేనైతే పాలు వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకుంటాను, బాగుంటుంది అనమాట. పిండి అయితే స్మూత్గా వస్తుంది, <clears throat> బజ్జీలు చాలా స్మూత్గా వస్తాయి. పిండిని అయితే కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ లేదా ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మన తీసుకున్న పెద్ద అరటికాయలు ఉంటాయి కదా, ఆ అరటికాయలకి లైట్గా తీసుకోవాలి. ఫీల్ అనేది పెద్దగా తీయకూడదు. తీయకుండా ఒక బౌల్లోకి వాటర్లోకి ఉప్పు, పసుపు వేసుకుని ఈ ముక్కలు కోసుకుని అందులో వేసుకోవాలి. లేకపోతే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అవి వేసుకున్నాను నేను. ఉప్పు పసుపు నీటిలో కాసేపు అలా ఉంచేసేయాలన్నమాట. బాణలు పెట్టుకుని అందులో ఆయిల్ వేసాను. నేనైతే వేరుశనగ నూనె వేస్తాను. డీప్ ఫ్రైకి వేరుశనగ మామూలు నూనె అయితే వాడను. ఇక చూడండి, శనగపిండిలో అరటికాయ ముక్కలు వేసుకుని డిప్ చేస్తూ ముంచుకుని మొత్తం ముక్కకి పిండి పట్టేలా వేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. వాయికి ఇంచుమించు ఒక 10 బజ్జీలైనా మనకి పడుతుంది. అది మనం పెట్టుకున్న బాణల్ని బట్టి ఉంటుంది. ఆయిల్ కూడా నేనైతే పెద్దగా ఏమి వేయలేదు, తక్కువ వేసాను. ఇది పెద్దగా ఆయిల్ కూడా పీల్చదు, ఎందుకంటే వంట సోడా అనేది నేను కొంచెమే వేస్తాను. మజ్జిగ వేసుకున్నాం కాబట్టి స్మూత్నెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక మొత్తం బజ్జీలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. పెద్ద కలర్ ఎక్కువ వచ్చేయకూడదు, మాడిపోయినట్టు అయిపోతాయి అనమాట. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లాస్ట్ ఏంటంటే మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. అవి కూడా చిన్న చిన్న చీలికల్లా చేసేసుకుని మిగిలిన పిండిలో వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కారం తక్కువగా ఉంటుంది. ఇలా చీల్చుకుని వేసుకుని లాస్ట్లో ఒక మిరపకాయ తింటే బాగుంటుంది అనమాట. ఇది చూడండి, ఇలా లైట్గా వేయించుకోవాలి. వీటిని కూడా వేసాను. పెద్ద కారం ఏమి ఉండదు. చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే కారం అనేది ఉండదు, పిండి బాగా లోపలికి వెళ్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా స్పైసీగా తినాలి. నేను డీప్ ఫ్రైలు అంటే ఎక్కువ చేయను, కానీ ఎవరైనా చుట్టాలు వస్తే తప్పదు కదా. ఈవేళ మాకు చుట్టాలు వస్తున్నారు, ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. మంగళం, నిత్య శుభమంగళం.